హాయ్ హలో అందరికీ. రోజు మేము స్నానం చేయాలన్నా, వంట వండుకోవాలన్నా, నీరు తాగడానికైనా మేము రోజు వాటర్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నామో ఈ వీడియోలో మీకు చూపిస్తామన్నమాట. సో ఈరోజు అయితే ఫుల్గా వర్షం పడుతుంది. ఈ రోజే కాదు, గత రెండు వారాల నుంచి ఫుల్గా వర్షం పడుతుంది అనమాట. సో వర్షం పడేటప్పుడు మాకు ఎంత ఇబ్బందిగా ఉంటుందంటే, వర్షం పడేటప్పుడు మేము వాటర్ పట్టుకోవాలంటే చాలా ఇబ్బంది పడతాము. అది కూడా ట్యాప్లో వస్తే పర్లేదు, మా ఎక్కడ తోడుకుంటున్నామో చూడండి ఒకసారి. సో అదన్నమాట, కాలువలో నుండి ఇక్కడ కొలాయి పైప్ లైన్ ఉంటుంది.
హలో,
ఆ పైప్ లైన్లో వాటర్ వస్తుంది. ఆ వాటర్ వచ్చినప్పుడు అనమాట మేము ఇలా పట్టుకోవాలి. సో వర్షం వచ్చేటప్పుడు మాత్రం చాలా కష్టం అనమాట. ఒక పక్క వాటర్ పట్టుకుంటుంటే ఇంకో పక్క గుంపులు గుంపులుగా దోమలు వచ్చి తెగ కుట్టేస్తుంటాయి. ఒక్కొక్కసారి వాటర్ అస్సలు పట్టుకోలేము, ఎందుకంటే ఆ గొయ్యి అంతా వాటర్తో నిండిపోయి ఉంటుంది. ఇంకా ఆ రోజుకి వాటర్ మనకేం ఉండదు.
మా కష్టం రా బాబు, చాలా వర్షం పడుతుంది. ఇది ఈ వర్షానికి దోమలు కుడుతుంటాయి, ఈ వాటర్ ఏమో త్వరగా రాదు. ఈ బాధలేంట్రా బాబు మాకు.
ఒక బిందె అయినా నిండిందా లేదా? మంచినీళ్ళు పట్టుకుని వెళ్ళిపోదాం.
మంచినీళ్ళైనా పట్టేసుకొని వెళ్ళిపోదామంటే బిందె నిండట్లేదు. ఇంకా మూసేస్తున్నాను,
కుళాయి ఆపేస్తున్నావా?
మూసేస్తాను.
ఓకే
వర్ష పట్టలేం కదా వర్షానికి, ఇంత వర్షానికి ఏం పడతాం.
ఓకే ఓకే,
మొత్తం తడిసిపోయినాయి.
తడిసిపోయావా?
అదే పట్టేసుకుని వెళ్ళిపోదాం మంచినీళ్ళు. కష్టం, చాలా కష్టం వర్షం పడుతుంటే. దోమలు కుట్టేస్తున్నాయి, వాటర్ ఏమో త్వరగా రాదు, చాలా బాధ. ఇది ఏంటిది అసలు, అంత వర్షం పడుతుంటే ఏం వాటర్ పట్టుకుంటాం. పద మంచినీళ్ళు పట్టేసుకొని వెళ్ళిపోదాం.
ఓకే.
ఓకే పద. ఇంటెదురుగా బోల్డ్ అన్ని మామిడికాయలు పడి ఉన్నాయి, చూసారు కదా. ఈ వర్షానికి మా ఇల్లు అయితే లోపలంతా కారిపోయేది. కాకపోతే మొన్న రీసెంట్గా తార్పాలు వేయించామన్నమాట. లేకపోతే ఇంతకు ముందులాగా ఒకసారి ఒక వీడియోలో చూసుంటారు, లోపలంతా ఇల్లంతా తడిసిపోయేది అనమాట. లోపల వర్షం పడేది ఏకంగా. చూసారు కదా ఎలాగుందో. ఓకే,
పరిస్థితి ఇదండి.
ఈ మొక్కలైతే బీన్స్ మొక్కలు ఇవన్నీను. ఇక్కడ ఇటు సైడ్ అయితే బెండకాయలు, బెండకాయ మొక్కలు ఉన్నాయి. బీన్స్ మొక్కలు బాగా పెరిగిపోయి క్లీనింగ్ గట్టా ఏం చేయలేదు. ఈ బీన్స్ మొక్క పడిపోయింది, ఇది నిలబడి ఉన్నది. ఇదైతే ఇటు వాలిపోతుంది, ఈ బనానా ట్రీ ఇటు వాలిపోతుంది. హెల్ప్ చేయాలా? అది పెట్టి అక్కడ.
పట్టేసింది.
ఓకే, ఇంటి లోపలికి అయితే వచ్చాము. చూసారు కదండి ఎంత వర్షం పడుతుందో బయట అంతను, మామూలుగా లేదు. పొద్దునంతా రాత్రంతా వర్షమే. ఇదండి, ఇది అంత వర్షానికి అయితే నిండిపోయి ఉంది. తీసేద్దాం, ఇక్కడ పెట్టేద్దాం. అమ్మ బాబాయ్, వర్షానికి ఎక్కడికి వెళ్ళాలనిపించదు. ఏకంగా డ్యూటీ చేసే వాళ్ళకైతే పాపం ఎలాగెళ్తున్నారో ఏంటో కానీ స్కూల్ పిల్లలకి చాలా బాధ, ఇదైతే చాలా ఇబ్బంది పడతారు.
స్కూల్ పిల్లలకైతే మరీ ఇబ్బంది.
అండ్ మా సాత్విక్కి మధ్యాహ్నం నుండి ఫీవర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫీవర్ వస్తే చాలా బాధ వీటితోటి. వీటితో కాసేపు చిట్ చాట్ చేసుకుందామా ఫ్రెండ్స్, చూసేద్దాం రండి.
ఫీవర్ ఎందుకు వచ్చింది మమ్మీ?
ఎలాగొస్తుందంటే అలాగొస్తుంది.
ఎలాగొస్తుందంటే అలాగొస్తుందా? ఏదైనా ఆలోచించేస్తే ఫీవర్ వచ్చిందా?
ఆ గ్రాండ్ పాకు ఆ గ్రాండ్ పక్కన గ్రాని ఇద్దరు వచ్చారు.
అవునా? అందుకని నీకు ఫీవర్ వచ్చిందా?
నేను నేను పెద్ద కొట్టాను అడిగి రఫ్ చేతుంది.
అవునా? ఆహా.
వీడు బెదిరిస్తున్నాడు నాకు.
నీకా? అందుకనే యూట్యూబ్లో ఆ గ్రాని బొమ్మలు ఏటేటో చూడకూడదు. చూస్తే చూడేలా మాట్లాడుతున్నావు, అందుకనే నీకు ఫీవర్ వచ్చేసింది.
ఫీవర్ అన్నా కాస్త తగ్గింది బాబు, చాలా. లేకపోతే
ఇంకొంచెం టానిక్ తాగి
బాడీ చాలా ఓవర్ హీట్లో ఉండింది కదా. సో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా వాడికైతే ఫీవరు ఉదయం నుంచి. వీడికి వీడికి ఫీవర్ వస్తే ఆడు ఏటి మాట్లాడతాడో తెలీదు.
ఆడు రోజు ఏం చేస్తుంటాడు, ఏం ఫో ఫోన్లో ఏది చూస్తుంటాడు, అలాంటివే మాట్లాడతాడు బాగలేకపోతే. ఇందాకే కొంచెము టానిక్ వేయించాము. సో కాస్త చెమటలు పట్టేసి ఏకంగా చూడండి, అలాగే తడిసిపోయింది బనియను. బనియన్ తడిసిపోయింది కదా బాబు, బనియన్ తడిసిపోయింది, చెమటలు పట్టేసి కాస్త ఫీవర్ లాగిందనమాట. ఇప్పుడు కొంచెం లైట్గా ఉంది బాబుకి, తగ్గిపోద్ది నాన్న.
తలకు ఆముదం నూనె కూడా వేసాను, అందుకని తగ్గిందేమో త్వరగా.
ఈ ఆముదం నూనె వేయడం వల్ల కొంచెం లాగుతుంది కదా ఫీవరు. గింజన్నం తింటావా? గింజన్నం తింటావా? తర్వాత చాలా
గింజన్నం చాలు.
ఇప్పుడు తినవా ఇంకా?
ఇంకా తినవా? ఇప్పుడే ఇందాక ఒక అరగంటకు ముందు ఫార్టీ మినిట్స్ అవుతుంటుంది, కొంచెం తిన్నాడు కదా, తినేసి పాపము పడుకున్నాడు, చెమటలు పట్టేసి టానిక్ వేసుకొని.
ఇంకేదైనా తింటావా? ఇంకేదైనా తింటావా? అంబలి తాగుతావా? అంబలి అంబలి తాగితే బాగుంటుందేమో కదా.
అబ్బా
ఆడికి అలవాట్లేదు కదా మరి.
వద్దా? చారణం చేయాలా? మరి ఏడు తింటావు ఇప్పుడు?
తింటే
నీకా పర్లేదు.
నా
వద్దులే. హాస్పిటల్కి వెళ్దామా? హాస్పిటల్కి ఏమి
వద్దా?
హాస్పిటల్ అంటే నాకు నచ్చదు.
నీకు నచ్చదా?
మరి ఫీవర్ ఎలా తగ్గుతుంది అనుకుంటున్నావు?
స్కూల్కి వెళ్ళకుండా ఉంటే ఫీవర్ తగ్గుద్ది.
స్కూల్కి వెళ్ళకుండా ఉంటే ఫీవర్ తగ్గుతుందా?
అమ్మో,
ఓహో, నీ ప్లాన్ అదా? ఈరోజు
స్కూల్ కోసం ఫీవర్ తె తెచ్చుకున్నాడు అనమాట.
ఓకే ఓకే, నీకు ఈరోజు స్కూల్కి వర్షం అని పంపించలేదు, కాసేపు ఆడుకున్నావు. నేను బయటికి వెళ్ళిపోయేసరికి ఫీవర్ వచ్చింది నీకు. ఈరో ఈరోజు వర్షం అని పంపించలేదు నీకు, ఇంట్లో ఉండి ఆడుకుంటుంటే నీకు ఫీవర్ వచ్చింది కదా, అందుకే స్కూల్కి వెళ్ళాల. అర్థమైందా?
స్కూల్కి వెళ్తా అందరు నాకు ముట్టేస్తున్నారు.
అందరు ముట్టేస్తున్నారా నీకు?
నీకెవరు ముట్టుకోకూడదా? ఎందుకు?
నా ఫ్రెండ్స్ తీస్తే నాకు తలగకూడదు.
ఓప్పా, నీ ఫ్రెండ్స్ దిష్టి నీకు తగలకూడదా? అమ్మని అమ్మ. ఆహా,
ఫ్రెండ్స్ దిష్టి తగిలేస్తే ఫీవర్ వచ్చేస్తుందా? అయ్యో, మరి ఇప్పుడు ఎలాగ రోజు ముసుగేసి పంపించేద్దామా క్లాస్కి?
ముసుకేసి పంపించాలి అయితే ఇప్పుడు నుండి. అయ్యో, తగ్గిపోద్దిలే నాన్న త్వరగా. బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్
నాకు ఫీవర్ తగ్గాలని
మీరు కోరుకోండి నా ఫీవర్ తగ్గాలని. బాయ్ అందరికి.
బాయ్.
మమ్మీ నువ్వు కూడా చెప్పు.
అందరికీ బాయ్.
<laughs>